ఇరవై ఐదు సంవత్సరాల క్రితం స్కూల్ని విడిచి విడిపోయిన విద్యార్థులు మరలా కలిశారు. ఒకటైన వారు వేడుకగా పండుగను జరుపుకున్నారు. చదువుకున్న తమ బాల్యం మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. తమ గురువులను ఘనంగా సత్కరించుకున్నారు. వారే పెదరావూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్ పూర్వ విద్యార్థులు.
అలనాటి జ్ఞాపకాలు, చదువుకున్న తరగతి గదులు, చదువు చెప్పిన ఉపాధ్యాయులు, అల్లరి చేసిన రోజులు, టీచర్లు దండించిన సంఘటనలు ఒకటి కాదు, అనేకం వారి జీవితాల్లో మరలా ప్రత్యక్షమయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో పెదరావూరులోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పదో తరగతి చదివిన విద్యార్థులు నేడు ఆ స్కూలు ప్రాంగణంలో తమ జ్ఞాపకాల దొంతర్లను తనివి తీర నెమరవేసుకున్నారు. స్కూలు పరిసరాలు, ఆనాటి వాతావరణం ఆ యువతీ యువకుల ముందు సాక్షాత్కరించినట్లుగా అనుభూతి పొందారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసుకున్నారు. చదువు చెప్పిన గురువులు అందరినీ సమావేశపరిచి వారితో కేక్ కట్ చేయించి గురు సన్మానం చేశారు. ఈ సందర్భంగా సంబరాలు జరుపుకున్నారు. దేశ విదేశాల్లో ఎక్కడెక్కడో వివిధ వృత్తుల్లో హోదాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ వేడుకకు హాజరై తమ తీపి గుర్తులను పంచుకున్నారు. అంతేకాకుండా ఒక సామాజిక బాధ్యతగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని కూడా వారు చేపట్టారు. ఈరోజు ఈ సెలబ్రేషన్స్ తమ జీవితాల్లో చిరస్థాయిగా నిలిచిపోతాయని వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలండి. విద్యార్థులకు విద్యార్థులకు నా ఆశీస్సులండి. మీరు విద్యార్థులే అనుకున్నారు కాబట్టి విద్యార్థులకి నా ఆశీస్సులు. నేను తొంభై నాలుగు నుంచి రెండు వేల రెండు అక్టోబర్ వరకు ఇక్కడ పనిచేశానండి. మరలా రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఇక్కడికి వచ్చానండి.
మేము nineteen ninety nine two thousand tenth class ఇక్కడ చదివిన మిలీనియం బ్యాచ్. సో మేము టెన్త్ అయిపోయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిన సందర్భంగా ఇక్కడ మేము రజతోత్సవాలు అంటే సిల సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకొని వచ్చాము ఈరోజు. సో మా టీచర్స్ అందరినీ, మాకు టీచర్స్ టీచర్స్ అందరినీ కూడా సాదరంగా ఆహ్వానించి వాళ్ళని సత్కరించి వాళ్ళు మాకు చేసిన మేలుల్ని మేము జ్ఞాపకం చేసుకొని ఈ వేడుకను మేము జరుపుకుంటున్నాము. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎక్కడెక్కడో విదేశాల్లో చదువుకొని బాగా సెటిల్ అయ్యి ఉన్నప్పటికీ కూడా అందరూ వచ్చి దీన్ని ఎంతో జయకరంగా జరిపించారు. ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
సాయంత్రం బ్లడ్
సాయంత్రం బ్లడ్ బ్యాంక్ కూడా, బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నాము.
ఊళ్ళో అందరికీ అవేర్నెస్ రావాలని
సో ఊర్లో అందరికి కూడా అవేర్నెస్ రావాలని మేము ఇది ప్లాన్ చేసుకున్నాము.
ఇది మా అందరం కలిసి చేసుకుంటున్నాం.
ఇది మేము అందరం చేసుకున్నటువంటి మంచి వేడుక. సో ఇది మాకు కలకాలం గుర్తుండిపోయి ఒక మంచి జ్ఞాపకం కూడా, మధుర జ్ఞాపకం కూడా. ఆ విధంగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి.
మాది నార్మల్ బ్యాచ్ కాదు, millennium batch.
Millennium batch మాది.
Millennium batch.
Millennium batch two thousand.
మా జనరేషన్ మిలీనియం జనరేషన్, మా టెన్త్ బ్యాచ్ కూడా మిలీనియం బ్యాచ్. అందరూ బాగా వెల్ సెటిల్ అయ్యారు, ఎంతో బాగా స్థిరపడ్డారు అందరూ. సో మా టీచర్స్ కూడా ఎంతో బాగా మమ్మల్ని గైడ్ చేశారు.
టీచర్స్కి ధన్యవాదాలు చెప్పుకుంటూ
సో వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మేము ఇలా.
ఏర్పాటు చేసాం.
మేము పాతికేళ్ళు అయింది సార్, పాతికేళ్ళు అయింది మేము ఇక్కడ చదువుకొని. పదో తరగతి పాస్ అయ్యి పాతికేళ్ళు అయింది. ఈ పాతికేళ్లలో మా జీవితం చాలా మంచి, ఈ పాతికేళ్ళు మేము చాలా జీవితం చూసాం. ఇప్పుడు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా జీవితం మొత్తం పంచుకుంటాం. మా జీవితంలో మేము జరిగిన ఆనందాలు, దుఃఖాలు అన్నీ మేము పంచుకోవడానికి ఒక వేదిక కావాలి. మా చిన్నప్పుడు ఏదైతే ఉందో ఆ స్నేహితులతో మళ్ళీ మళ్ళీ కల్ పంచుకోవాలని చెప్పేసి ఇక్కడ కలుసుకుంటున్నాం సార్. పాతికేళ్ళు ఇది మైల్ స్టోన్.